Vijayawada పరిధిలో పన్నెండు వందల యూనిట్లు మెప్మా ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. ఇందులో పదేళ్ల క్రితమే పెట్టిన చాలా యూనిట్లు మెప్మా ద్వారా రుణాలు పొంది దిగ్విజయంగా వ్యాపారాలు సాగిస్తున్నారు. స్వయం వృద్ధి పొందుతూనే తోటి మహిళలకు ఉపాధి కల్పిస్తున్నారు. సత్యనారాయణపురంలోని నాగభరణి లేడీస్ ఎంపోరియంలో ఆరుగురు మహిళలు పనిచేస్తున్నారు. వీరంతా డ్వాక్రా గ్రూపుల్లో సభ్యులుగా ఉన్నారు. ఈ పని వల్ల రోజుకు ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు సంపాదిస్తున్నామని చెబుతున్నారు. చంద్రబాబు ప్రభుత్వం మహిళలకు ఆర్థికంగా అన్ని సహకారాలు అందిస్తోందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
నాకు రోజుకొచ్చి ఎనిమిది వందలు పడుతుంది. కటింగ్ చేస్తాను ఇక్కడ. మా ఆయన ఒక్కడే కష్టపడితే ఇల్లు గడవదని చెప్పి నేను టైలరింగ్ మా మేడం దగ్గరికి వచ్చి నేర్చుకొని నేను కూడా సంపాదిస్తున్నాను. గవర్నమెంట్ నుంచి వచ్చే లోన్లు కూడా బాగానే ఉన్నాయి సార్. చంద్రబాబు నాయుడు గారు మాకు అన్ని అవకాశంలో మమ్మల్ని ముందు నుంచోబెట్టారు.
మా వారు చనిపోయారు. మేడం సపోర్ట్గా ఉండి దేనికైనా ఆదుకుంటాం కానీ, హెల్పింగ్ కానీ, బయటికి ఎక్కడికన్నా వెళ్ళాలన్నా మేడం వెనకాల వస్తారు.
తెలియంది చెప్పిద్ది, ఇలా ఉండాలి ఇలా ఉండాలని నేర్పిస్తూ ఉంటారు. డ్వాక్రాలో లోన్ తీసుకుంటాము. మేడం ఇచ్చే అమౌంట్ని అక్కడ లోన్ కట్టుకుంటాము. పని చేసుకుంటా పిల్లల్ని బతికించుకుంటా ఉన్నాము.
మెప్మా ట్రైనింగ్స్ ఇచ్చి మిషన్స్ ఫ్రీగా ఇవ్వడము, బ్యూటీషియన్ నేర్పించడం, అన్నీ ఫ్రీగానే సేవలు చేస్తాం. టైలరింగు ఇప్పుడు ఇటు చుట్టుపక్కల నేర్చుకుని నా నా వల్ల ఉపాధి పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. లేడీస్ బయటికి వెళ్తే చాలు, మేడం మీ వల్ల ఇలా హండ్రెడ్ రూపీస్ వస్తున్నాయి, టూ హండ్రెడ్ వస్తున్నాయి, ఇలా బతుకుతున్నామని చెప్తుంటే ఎంత ఆనందం అనిపిస్తుందో. అలాగే నా దగ్గర పనిచేసే వాళ్ళకి కూడా ఏ ఇబ్బంది ఉండకూడదు లేడీస్కి అని నా చేతనైనంత వరకు నేను చేయగలుగుతున్నానండి. ఇలా ఇంకా గవర్నమెంట్ కానీ నాకేదన్నా సహాయం అందిస్తే ఇంకా మిషనరీస్ అవన్నీ పెద్దగా తీసుకుని ఇంకా నేను చేసేది కొంచెం పెద్దది పెట్టుకోవాలని ఆశ నాకు.
మెప్మా ద్వారానే లబ్ధి పొంది విజయవంతంగా వ్యాపారం సాగిస్తున్నారు రాజకుమారి. రెండు వేల ఏడు నుంచి డ్వాక్రా గ్రూపుల్లో సభ్యురాలుగా ఉన్న రాజకుమారి మెప్మా ద్వారా ఆర్థిక సాయం పొంది రెండు వేల ఇరవై ఒకటిలో పేపర్ ప్లేట్ల తయారీ యూనిట్ పెట్టారు. వాటర్ ప్లాంట్ నిర్వహిస్తున్నారు ఝాన్సీ. ఆమె భర్త మొదట ఆటోతో ఇంటింటికి నీటి క్యాన్లు వేసేవారు. తామే సొంతంగా వాటర్ ప్లాంట్ పెడదామని నిర్ణయించుకొని కొంత రుణం డ్వాక్రా సంఘంలో తీసుకున్నారు.
రెండు వేల ఇరవై ఒకటి నుంచి నాకు వచ్చిన లోన్స్ అన్నీ కూడా ఈ పెట్టుబడి మీదే నేను పెట్టుకున్నాను. మమ్మల్ని ప్రోత్సహించినందుకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి నాకు లోన్ కూడా అప్రూవల్ చేస్తే ఇంకా ఎక్కువ స్టాక్ పెట్టుకుని ఇంకా పరికరాలు పెంచుకుందాం అనుకుంటున్నాను.
నేను టూ థౌజండ్ సెవెన్లో డ్వాక్రాలో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి దానికి వచ్చిన లోన్ అంతా నేను నా బిజినెస్ మీద డెవలప్ చేసుకుని కొంచెం పెద్దగా పెట్టుకోవడం జరిగింది. చిన్నగా ఉన్న యూనిట్ని ఇప్పుడు దగ్గర దగ్గర గంటకు ఆరు వేల లీటర్ల ప్రొడక్ట్ అయ్యే నేను మిషనరీ తెప్పించుకున్నాను. గవర్నమెంట్ ఇంకా సహకరిస్తే మేము ఇంకా వాటర్కి సంబంధించినవి బాటిల్స్ తయారీ చేయాలి అని మాకు ఆలోచన ఉంది. వాటర్ ఫిల్ చేయడం అంటే కంపెనీ కాదు, ఆ వాటర్ మేము సొంతంగా తయారు చేసి ఇద్దామని మా ఆలోచన ఉంది.
ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తున్నామని Vijayawada మున్సిపల్ కార్పొరేషన్లో టెక్నికల్ నిపుణురాలుగా పనిచేస్తున్న సుజాత చెప్పారు. ప్రతి కుటుంబంలో ఒక వ్యాపారిని తయారు చేయాలన్న ఆలోచనను అమలు చేస్తున్నామని పేర్కొన్నారు.
అయితే వీళ్ళు ఏంటంటే మొదటగా వీళ్ళకి కొన్ని సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ కూడా మేము ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. లైక్ ఎలా అంటే వీళ్ళకి ఏదన్నా పర్సనల్ లోన్ కావాలి అంటే వీళ్ళు ఎంఎస్ఎంఈలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా, వీళ్ళకి పాన్ నెంబర్ ఉందా లేదా, జిఎస్టీ ఉందా లేదా, ఇలా ప్రతిదీ కూడా మేము వాళ్ళని అనలైజ్ చేసి వీళ్ళకి ఉన్నటువంటి సిబిల్ స్కోర్ ఏదైతే వీళ్ళు తీసుకున్న సంఘాల ద్వారా తీసుకున్న లోన్స్ కనుక పర్టి రెగ్యులర్గా రీపేమెంట్ ఉంటే డెఫినెట్గా వీళ్ళకి సిబిల్ స్కోర్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా పీ ఫోర్ వర్తించేలాగా, అదేవిధంగా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఒక వ్యాపారవేత్తని మనం డెవలప్ చేయాలి.